పోరాడదాం బలహీన వర్గాల విద్యార్థుల ఐక్యత కోసం.
పోరాడదాం, పోరాడదాం.
నశించాలే కార్పొరేట్ వర్గాలకు తొత్తులుగా వ్యవహరిస్తున్న ప్రభుత్వ విద్యార్థి వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి.
రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న విద్యార్థి వ్యతిరేక విధానాలు వెంటనే వెనక్కి తీసుకోవాలి.
వెంటనే వెనక్కి తీసుకోవాలి.
అన్న రామూర్తి మాట్లాడుతున్నా
మా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, అన్న, గురువర్యులు, సిపిఐఎంఎల్ న్యూ లిబరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోర సుభాష్ అన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరియు నా మిత్రుడు, సహచరుడు, ఉద్యమాల చాలా పేరు పెట్టింది దిట్ట సూర్యాపేట టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సగర ప్రసాద్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరియు యాదవ సంఘం జాతీయ కార్యదర్శి అంజీ యాదవ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే మిత్రులారా, ఎవరైనా మాదిగ విద్యార్థి సంఘం అధ్యక్షులు సందీప్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఇంకెవరైనా మిత్రుడు, విద్యార్థి ఉద్యమ నాయకులు యూనివర్సిటీ నుంచి కానీ తదితర ఏదైనా ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఒక్కసారి వాళ్ళు చెప్పాలి, ఎందుకంటే చాలా మంది మనం గుర్తుపట్టలేకపోతాం కాబట్టి. అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి అన్న సుభాష్ అన్న గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసింది విజ్ఞప్తి. సరే, ఓకే.
ఒకటే నిమిషం. నీ గురించి చెప్పడం నీ గురించి చెప్పడం నీ గురించి చెప్పడం కోసం, నేను మాట్లాడడం కోసం కాదు.
అన్న ఓరుగంటి వెంకటేశ్వర అన్న గారిని అన్న.
ఈరోజు విద్యార్థి ఉద్యమ నాయకుడు ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్రం కోసం జరుగుతున్న వీరోచితమైన పోరాటంలో నాగం జనార్దన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టి ఏ త్రీగా ఉండి చర్లపల్లి జైల్లో నలభై మూడు రోజులు తెలంగాణ ఉద్యమంలో చెరసాల పాలైనటువంటి విద్యార్థి యువజన యువ కిషోరం రామ్మూర్తి గౌడ్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు అభినందనలు. తెలంగాణ అట్లాగే ఈ వేదిక మీద ఇంకో యువ కిషోరం ఉంది. ఎప్పుడు ఆయన పోరాటాల్లోనే పొద్దుపొడుస్తుంటది. ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీలో ఇంద్రారెడ్డి నుంచి మొదలుకొని, ఆర్ కృష్ణ నుంచి మొదలుకొని, ఎర్రబెల్లి సంతోష్ రెడ్డి నుంచి మొదలుకొని, మారోజు వీరన్న గారి మొదలుకొని మోత్కుపల్లి నరసింహ వరకు అనేక మంది ప్రముఖులతోటి విద్యార్థి ఉద్యమాలకు నాయకత్వం వహించి మన జరిగినటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమంలో దొరరాజ్యం కాదు, మా బలహీన వర్గాల పాత్ర ఏంటి అని బీసీల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మన కాలపు పూలే మన ఓరుగంటి అన్న వరకు అనేక మంది ఈ వేదిక మీద ఉన్నారు. అలాగే సోదరుడు వెంకటరెడ్డి గారు, అలాగే సగర ప్రసాద్ గారు, అలాగే ఆంజనేయులు గారు, అలాగే సందీప్ గారు, ఇంకా అనేక మంది పోరాట యోధులంతా రామ్మూర్తి గౌడ్ గారి పోరాటానికి సంఘీభావంగా వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజు కార్పొరేట్ వర్గాలకు తొత్తుగా వ్యవహరించడం ఫలితంగా సామాన్యుడు ఫీజులు కట్టలేక చదువుకోలేని పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి పోవాలంటే ఒక బలమైన పోరాటాలు రావాలి. ఆ పోరాటాలు రాకుండా కార్పొరేట్ వర్గాల యొక్క దోపిడీ, వాళ్ళ యొక్క ధనదాహం తీరదు. పేద విద్యార్థులు ఇలా చదువుకోలేకపోతున్నారు.
ప్రభుత్వ విద్యా సంస్థలు ఉన్నప్పటికీ అక్కడ కనీస వసతులు లేకపోవడం ఫలితంగా సామాన్యుడికి అందని రాష్ట్రంగా మారిపోయింది. ఈ పరిస్థితులు మారాలంటే తక్కువ సంఖ్యలో కాకుండా లక్షలాది మందిని భాగస్వామ్యం చేయడం ద్వారా మాత్రమే ప్రభుత్వాలు మెడలు వంచగలుగుతాము. ఆ రకమైనటువంటి పోరాటాలకు మీరు నాయకత్వం వహించాలని, ఆ రకంగా జరిగే పోరాటానికి రామ్మూర్తి గౌడ్ గారు చేపట్టినటువంటి కార్యక్రమానికి సంఘీభావం ఉంటామని, తమ్ముడు రామ్మూర్తి గౌడ్ గారు ఒక నీతికి నిలువెత్తు సాక్ష్యం ఉన్నారు. ఆయన గొప్ప చదువులు చదివారు, గొప్ప ఆలోచన పరుడు. ఈ సేవ పాలక వర్గాల కాడ దొరల కాడ ఉండి చేసుకుంటే ఆయన ఎమ్మెల్యే కావడానికి అవకాశం. కానీ పూలే అంబేద్కర్ బాటలో నేను పయనించాలి, నా జాతుల విముక్తే నా అభ్యున్నతి అనుకొని ఈరోజు ఒక కార్పొరేట్ సంస్థలు స్వయంగా ఐదు సంవత్సరాలు ఒక కార్పొరేట్ ఎంప్లాయీగా పనిచేసినప్పటికీ నేను ఇక్కడ చేయకూడదు, నేను పీడిత వర్గ విద్యార్థుల కోసం పనిచేయాలనే లక్ష్యంతో ఉద్యోగం లక్షల రూపాయల ఉద్యోగాన్ని వదులుకొని పేద విద్యార్థుల కోసం వచ్చినటువంటి ఈ కాలపు విద్యార్థి నాయకుడు, నీతికి నిలువెత్తు సాక్ష్యం రామ్మూర్తి గౌడ్ గారిని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సోదరుడికి అభినందనలు.
Thank you అన్న. తప్పకుండా మేడం గారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన జనగాం జిల్లా అధ్యక్షులు మరియు పోరాటాల్లో చాలా దిట్ట అన్న జనగాం జిల్లా అధ్యక్షులు తొట్టే కృష్ణన్న గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా వ్యక్తపరుస్తాను.